గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథములో వ్రాయబడిన వారు తప్ప మరెవరు కూడా ఇందులో ప్రవేశించరు. చచ్చిపోయిన వాళ్ళందరూ పరలోకం వెళ్ళిపోతారని చాలా ఈజీగా మనం అనుకుంటాం. అంత ఈజీ కాదు. ఎందుకంత ఈజీ కాదంటే, సిలువలో యేసు ప్రభు చనిపోవడం ఈజీ కాలేదు. అది ఎంత వేదనతో నిండినటువంటిదండి. మన కొరకు ఎంత శ్రమ పడాల్సి వచ్చింది. అంత ఈజీయా నీకు రక్షణనివ్వడం? కాబట్టి దానికి ఒక కండిషన్ ఉంది. Your name must be written in the book of life. John Wesley అనేటటువంటి భక్తుడు మెథడిస్ట్ చర్చిని స్టార్ట్ చేశాడు. ఒకరోజు ఆయనకు ఒక కల వచ్చింది. ఆయన చాలా సంఘ భారముతో నిండి ఉన్నాడు. ఆ కలలో ఆయన నిద్రపోతున్నప్పుడు ఆయనకు నిద్రపోతున్నప్పుడు ఆయనకు ఆ కలలో చూసినటువంటిది ఏంటంటే, ఆయన అలా వెళ్తూ ఉన్నాడు. ఒక బంగారు ద్వారం కనపడింది. లోపలంతా బంగారు కాంతులు ఈనుతూ ఉన్నాయి. అక్కడ దూత నిలబడి ఉన్నాడు. జాన్ వెస్లీ అడిగారు, ఈ లోపల ఎవరు ఉంటారు అని అడుగుతూ ఆయన ముందుగా ఏమన్నాడంటే, ఈయన మెథడిస్ట్ చర్చిని స్టార్ట్ చేశాడు కాబట్టి మా మెథడిస్టులు అందులో ఉంటారా అని అడిగాడు. దూత చెప్పాడు, సారీ వాళ్ళు ఉండరు అని చెప్పాడు. మరి లూథరన్ చర్చి వాళ్ళు ఉంటారా అని అడిగాడు. వాళ్ళు కూడా ఉండరు. ఇక ఆయనకి తెలిసినటువంటి మొత్తం డినామినేషన్స్ అన్నీ అడిగాడు. అడిగితే దూత చెప్పాడు, ఈయనకి మతిపోయింది. ఒకసారి డిస్కరేజ్ అయిపోయి నడుచుకుంటూ ముందుకెళ్తూ, అరేరే మరి ఇంకా ఆ లోపల ఎవరుంటారు అనుకుని ఆయన ముందుకు వెళ్ళాడు. అక్కడ మరొక ద్వారం ఉంది, అక్కడ మరొక ఏంజల్ ఉంది. కానీ లోపలంతా కూడా అగ్ని ఆ యొక్క అవి మండుతూ ఉన్నాయి. ఆ ఏంజల్ని అడిగాడు, ఇక్కడ ఎవరుంటారు? మా మెథడిస్టులు ఉంటారా? బేషుగ్గా చాలామంది ఉన్నారు. లూథరన్స్ ఉంటారా? ఎందుకు లేరు? సిఎస్ఐ, పెంతెకోస్తు, హెబ్రోను, బ్యాప్టిస్ట్ అందరూ ఉన్నారని చెప్పాడు. ఈయనకి ఇక మొత్తం తల తిరిగిపోయింది. అక్కడ ఉండాల్సిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారేంటి? మరలా మరలా రిటర్న్ వెనక్కి తిరిగి ఆయన మరలా నడుచుకోవడం మొదలుపెట్టాడు. మరలా మా యొక్క బంగారు ద్వారం అన్నటువంటి ప్లేస్కి వచ్చి అక్కడున్న దూతను అడిగాడు, అసలు ఎందుకు లోపల ఎవరు ఉంటారు? Angel gave the answer, whose names are written in the book of life. అంతే. ఎవరైతే గొర్రెపిల్ల రక్తంలో కడుగబడ్డారో విశ్వాసులారా, వారి పేర్లు ఆ రోజే పరలోకపు రికార్డులో నమోదయ్యి ఈ రోజు నుండి వీరు పరలోకపు పౌరులు. From this day onwards they are the citizens of heaven. If your name is written, if you have that assurance, you have no worry.